హలో అండి, welcome to కుష్తి పోటీలు సిరీస్. ఇక మొన్నటి వీడియో అయితే చూసారు కదండి కుస్తీలది. ఇక ఇదైతే దానికన్నా డబల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉండబోతుంది. ఇక వీడియో అయితే ఫుల్గా చూడండి, ఇక మీకే క్లారిటీ అనేది వస్తుంది. ఇక మనం ఈ వీడియోలో చూసుకున్నట్లయితే మనకు 2000, 5000, 11,000 కుస్తీలు అయితే ఈ వీడియో నుండే మనకు స్టార్ట్ అయితే అవుతాయండి. ఇక వీడియో అయితే మిస్ అవ్వకండి, మొత్తం వీడియో చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఇక మీకు ఉండబోతుంది.
ఈ నల్లోని కుస్తీ రాదు పని కాబట్టి.
ఇక ఈ కుస్తీ పోటీలు అనేవి మన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయండి. ఇక వీడియో అయితే ఫుల్గా చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా మంచి మంచి వీడియో, మంచి ఎంటర్టైన్మెంట్తో మీ ముందుకైతే వస్తాను. ఇక మన వీడియోస్కి అయితే అంత రీచ్ అయితే లేదు, ఇక మీరు కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి, ఫుల్ వీడియో చూడండి. అలాగే అప్పుడైతే మనకు వాచ్ టైం అనేది పెరుగుతుందండి. ఇక ఈ సపోర్ట్ అయితే నాకు తప్పకుండా చేయండి.
ఆడే బొడుతున్నాడు పగలగాడు. ఆడ బొడతాడు
ఇక అంతేకాకుండా మన వీడియోస్కి లైక్ అయితే చేయండి నచ్చితే, అలాగే వేరే వాళ్ళకు కూడా మన వీడియోస్ని షేర్ అయితే చేయండి.
ఒకటి చేతి మీద చూస్తాడు కిందోడు, ఒకటి చేతితోనే చేస్తాడు. ఒకటి చేత్తోనే చూడు, చేత సంకలు వచ్చి ఒక చేతితో తిప్పేస్తాడు. తిరిగి లాభం లేదు, వేస్ట్.
టెక్నిక్
కిందోడు తెంగపాయాడు.
అలా కాదే పని ఉంటుంది మహారాష్ట్రలో.
ఏ నల్ల డ్రెస్
ఏ పక్క
ఇంకొక
కడెం కుస్తీ గెలుచుకున్నాడు.
మూడు పుస్తకం మిగిలింది. అది 5 5 తులాలా? దీని తర్వాత రాళ్ళ హనుమంత్ రెడ్డి గారు 5 తులాలు.
ఒరే ఏమరా ఇది ఇట్లా తిరగచ్చా?
5 తులాలు కరాల 2 ఒకటి 5,000 ఒక కడ. 5 తులాలు అయిపోయింది. 5,000 ఒకటి ఉంది, లాస్ట్ పుస్తకం ఒకటి.
బస్ అది చూడండి అబ్బాయి గారు, రామరెడ్డి గారు చూడండి.
ఇది ఎటు పోతారా ఈ కుస్తీ?
అది కరాల గోపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థ గారి కుమారుడు కరాల రామ హనుమంత్ రెడ్డి గారు ఐశ్వర్య కడెం కుస్తీ
కింద కిందనాడు కూడా ఆగమన్నాడు.
ఏయ్ ఏయ్ ఏయ్, పర్లే పర్లేడు.
5,000 రూపాయలు. దీని తర్వాత కుస్తీ 5,000 మాట్లాడి నుంచి
అయిపోయారు.
ఏయ్
మైదానంలో కుస్తీ. రెండు పాయింట్ హనుమంత్ రెడ్డి, కరాల హనుమంత్ రెడ్డి వారి తండ్రి జ్ఞాపకార్థము ఐశ్వర్య కడెం కుస్తీ. కరాల గోపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఐశ్వర్యాలు కడెం మైదానంలో రెండో కుస్తీ ఐశ్వర్యాలు కడెం కుస్తీ. బయట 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 ఉంది. కాశీ మున్సిపల్ సిబ్బంది కాశీ కొన్ని నీళ్ళు తాగారు.
అయిపోయింది ఇంకేం ఒకటే బా.
కిషన్ ఐశ్వర్యాలు కడెం కుస్తీ కాసు
ఏయ్
కరాల గోపాల్ రెడ్డి గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు కరాల హనుమంతుడు ఐశ్వర్యాలు కడెం కుస్తీ. దీని తర్వాత 5,000 రూపాయల కుస్తీ ఒకటి, లాస్ట్ కుస్తీ ఒకటి. ఒక రెడ్డి సంఘం నుంచి ఉంటుంది, ఒకటేమో 11,000. రెండో కుస్తీ రెండు మంచి బయలుదేరిన ఒకరు మీ అబ్బాయి నీళ్ళు తాగుతా.
తాగు తాగు.
ఏ గోవిందా
శక్తి ఉన్నాడు వాడు.
ఆ జరగబోయే కుస్తీ 2,000 రూపాయలు ఇస్లామీ భాష ఓనర్ ఇస్లాం తరఫున. దీని తర్వాత రెండు 5,000, ఒక లాస్ట్ కుస్తీ. జరగ పక్కన జరగారు పాప వస్తారు.
ఏం చేయడు, అడంగబట్టి వచ్చేస్తాడు.
ఇక్కడ చేయకూడదు సార్, డిస్టర్బెన్స్ అవుతుంది.
చూడాలన్నా చేత నింపి వస్తున్నాడు అంతే. ఏం చేసేది ఉన్నాడు అది కూడా.
అరే అరే అంతే అంతే.
చేతి ఈ చేతి నా చేతి నింపేసి వస్తున్నాడు.
అర్థం చేయకూడదు.
ఆయన గానికి అడగలిస్తే జోడ
ఆయన ఈ కుస్తీ కరెక్ట్ కాదు అనవసరం.
అది జోడి కాదు మరి. 2000 అట్లా వస్తుంది, నూకేస్తాడు.
గిన గీస మస్తు ఉంటాడు.
చేస్తాడు.
మోటార్
మైదానంలో కుస్తీ జరుగుతుంది, ప్లీజ్ పక్క జరగండి.
అయింది అయింది, అయిపోయి అయిపోయి అయిపోయి. అది చూడనే కదా అది.
అయిపోయిందా? దూరం కూర్చోండి, మళ్ళా కలవండి. 5,000 రూపాయలు. అది 5,000 మంచి. అది ఒకటే ఒకటి. అది ఓలా రెండు సంఘందా? రెండు సంఘందా? రైట్. 5,000 రూపాయలు రెండు సంఘం నుంచి. మైదానంలో జరిగే కుస్తీ 5,000, రెండు సంఘం బాన్సువాడ నుండి. చూడండి, మైదానంలో జరిగే కుస్తీ ఇంకా రెండు కుస్తీలు ఉన్నాయి. 5,000 లాస్ట్ కుస్తీ ఒకటి. బాబురావు రేంజ్.
ఎత్తేస్తాడు ఎత్తేస్తాడు.
ఏం ఎత్తే జుట్టు ఎత్తేస్తున్నావు చూడు, ఏడు
ఎత్తాడా?
నంబర్ 1 నంబర్ 2 हमारे क्या बोले भाई? हाँ बट्टू, हाँ వాడు కృష్ణనగర్ నంబర్ 1 నంబర్ 2.
ఖాళీ.
అలాగే ఇంకో విషయం అండి, మన వీడియోస్కి అయితే వ్యూస్ తక్కువగా వస్తున్నాయి. ఇక దానికోసం అయితే మీరు వీలైనంత సపోర్ట్ అయితే చేయండి. సపోర్ట్ అంటే ఇంకా ఏదో కాదండి, ఇక నా వీడియోస్ని అయితే ఫుల్గా చూడండి, అలాగే లైక్ కూడా చేయండి, అలాగే వేరే వాళ్ళకు కూడా షేర్ అయితే చేయండి. ఇక ఇలా షేర్ చేయడం వల్ల నా వీడియోస్ వేరే వాళ్ళకు కూడా చూడడానికి అయితే వీలు ఉంటుంది. అలాగే ఇంకోటి మన వాచ్ అవర్ కూడా పెరుగుతుంది మీరు ఫుల్ వీడియో చూసినట్లయితే.
ఆ కుస్తీ అదేనా? మటన్ సార్ గారు హుసేన్ నుంచి 5,000. अरे तो आपके कारण भाई ये 5,000 दीजिए ना.
ఇక ఈ వీడియో అయితే ఇంతేనండి. ఇంకా నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన వీడియోస్ని చూస్తూనే ఉండండి. ఇక ఉంటానండి, అందరికీ టాటా, బాయ్ బాయ్.